గురు, మన గుంటూరులో ఇలా కూడా చేస్తున్నారా?
ఈ రోజు చిన్న పని మీద నవభారత్ నగర్ వరకు వెళ్ళాను.
దారి మధ్యలో ఈ బిర్యానీ ఆఫర్ చూసి బిర్యానీ ఆకలితో నా పొట్ట కేకలేసింది. ఈ ఫుల్ బిర్యానీ బాక్స్ చూడండి, ఇందులో ఫుల్ సాలిడ్ గా హైదరాబాదీ స్టైల్ బిర్యానీ రైస్, ఇంకా అందులోనే రెండు చికెన్ దమ్ పీసులు.
దీని కాస్ట్ వచ్చేసి 158 రూపీస్ అంట.
ఇంకా ఇది చూడండి, మినీ బాక్స్.
ఫుల్ గా బిర్యానీ రైస్ సింగిల్ దమ్ పీస్ తో 109 రూపీస్ ఏనంట. ఇంకా ఫుల్ బిర్యానీ సింగిల్ బిర్యానీ కాంబో అయితే 239 రూపీస్ ఏనంట. చూసేయండి. చికెన్ ఫ్రై, బోన్లెస్, వెజ్ బిర్యానీస్ కూడా ఉన్నాయి.
లొకేషన్ నవభారత్ నగర్, మ్యాక్స్ షోరూమ్ పక్కనే ఉంటుంది. బిర్యానీ జోన్ అని.
కీర్తి టిఫిన్ సెంటర్ లోనే వీళ్ళ టేక్ అవే పాయింట్ ఉంది. ఈ బిర్యానీకి ఫ్యాన్స్ మామూలుగా లేరు. నేను అక్కడ ఉన్న హాఫ్ అన్ అవర్ లోనే హండి క్లియర్ అయిపోయింది.
బిర్యానీలో tasting salt, artificial colours use చేయరంట.
ఓన్ మసాలాలు మాత్రమే వాడతారంట. Professional Hyderabadi biryani.
Biryani flavour, taste wise super గా ఉంది. చికెన్ దమ్ పీస్ కూడా సాఫ్ట్ గా సూపర్ ఓ సూపర్. అలానే ఫ్రై పీస్ బిర్యానీ కూడా భలే ఉందండి. బిర్యానీకి సైడ్ గా మిర్చి కసాలాను, గోంగూర రైతా ఇస్తున్నారు. హైదరాబాదీ స్టైల్లోనే అన్ని బాగున్నాయి.